Star producer Dil Raju నష్టాల్లో ఉన్నారని ఐకాన్ స్టార్ allu arjun భావించారని, అందుకుగాను ఐకాన్ స్టార్ allu arjun గారు దిల్ రాజుకి ఒక ఆఫర్ ఇచ్చారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ allu arjun దిల్ రాజుకి ఇచ్చినటువంటి ఆ ఆఫర్ ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, దిల్ రాజు ఈ మధ్యకాలంలో ఒక సినిమాతో భారీ లాస్లో ఉన్నారని, అది గ్రహించినటువంటి allu arjun గారు దిల్ రాజు గారికి ఒక ఆఫర్ ఇచ్చారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. నిజంగా allu arjun దిల్ రాజుకు ఆఫర్ ఇచ్చారా? ఇస్తే ఎటువంటి ఆఫర్ ఇచ్చారు అంటే ఏం చెప్తారు?
దిల్ రాజు allu arjun మధ్య ఉన్నటువంటి బాండింగ్ చాలామందికి తెలిసిందే. ఎందుకంటే allu arjun స్టార్ని చేసినటువంటి సినిమా ఏదైతే ఉందో దాని నిర్మాత దిల్ రాజు, అది Arya. So Allu Arjun second film. ఆ సినిమాతోటే సుకుమారు డైరెక్టర్గా కూడా మన ముందుకు వచ్చాడు ఫస్ట్ టైం.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఆ సినిమా అప్పటి వరకు అత అతను ఇంతవరకు దిల్ అనే సినిమా చేశాడు రాజు, అది హిట్టే. కానీ ఆర్య అనే సినిమా అతోటి ఆయన ఫస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాడు. అట్లా ఆర్య అనే సినిమా ఆ ముగ్గురు కెరీర్లకి, నిర్మాతకి, దర్శకుడికి, హీరోకి కూడా ఒక అంటే మరి ఎప్పటికీ మర్చిపోలేని సినిమా అంటాం కదా, ఒక చిరస్మరణీయ చిత్రమా లాగా మిగిలిపోయింది అది. ఆ తర్వాత పరుగు అనే సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చింది. ఆ తర్వాత దువ్వాడ జగన్నాథం వచ్చింది. ఈ మూడు సినిమాలు మంచి విజయాలు సాధించాయి. దువ్వాడ జగన్నాథం కమర్షియల్గా మనకు చాలామంది పెద్ద హిట్ కాలేదని అంటారు కానీ బట్ దిల్ రాజుకి మంచి డబ్బులు సంపాదించి పెట్టింది. ఇతరత్ర నాన్ థియేట్రికల్ రైట్స్ వల్ల కానివ్వండి, dubbing rights, Hindi dubbing rights, వీటి వల్ల బాగా మంచి డబ్బులు వచ్చాయి. అలాగే రామ్ చరణ్ హీరోగా చేసినటువంటి ఎవడు అనే సినిమాను కూడా దిల్ రాజు ప్రొడ్యూస్ చేశాడు.
అవును,
అందులో ఒక స్పెషల్ రోల్ని allu arjun దిల్ రాజు కోసమే చేశాడు.
ఓకే.
సో ఆ సినిమా కూడా మంచి డబ్బులు వచ్చాయి. దానికి Vamsi Paidipally director. So cut చేస్తే రీసెంట్గా ఈ సంక్రాంతి సీజన్లో వచ్చినటువంటి గేమ్ చేంజర్ అనే సినిమా, రామ్ చరణ్ హీరోగా, ఆ సినిమాతోటి బాగా డబ్బులు పోగొట్టుకున్నాడు దిల్ రాజు. కాకపోతే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా చాలా వరకు ఆ నష్టాన్ని పూడ్చింది అని కూడా చెప్తున్నారు. కానీ బట్ ఆ రేంజ్లో కాదు, దానికి మంచి డబ్బులు వచ్చాయి సంక్రాంతికి వస్తున్నాం. ఆ సినిమా వరకు చూసుకుంటే అది పెద్ద బ్లాక్ బస్టర్ అనే చెప్పాలి. కానీ గేమ్ చేంజర్ బడ్జెట్ వేరు దానికి, ఎందుకంటే దానికి శాటిలైట్ కూడా కాలేదు. దానివల్ల చాలా నాన్ థియేట్రికల్ రైట్స్ పరంగా కూడా చాలా లాస్ అయినట్టే లెక్క దిల్ రాజు. సో ఈ మధ్యకాలంలో ఎందుకునో చాలా వరకు ఆయన కలిసి రావట్లేదు. ఒక సంక్రాంతికి వస్తున్నాం అనేది ఎక్సెప్షనల్ అనుకుంటే ఆ ఒక సినిమాని
ఆ సినిమా మినహాయిస్తే ఇంకే సినిమా కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు.
ఆడలేదు. ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమాలు చాలా వరకు ఆయనకి లాస్ చేకూర్చిపెట్టాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది ఇండస్ట్రీలో. అదేంటంటే దిల్ రాజుకి allu arjun ఒక ఆఫర్ ఇచ్చాడు, సినిమా చేస్తాను అని. కాకపోతే అంటే మామూలుగా అయితే ఏంటంటే ఒక మంచి సబ్జెక్టు డైరెక్టరు చూసుకొని అనౌన్స్ చేసుకుంటారు మామూలుగా.
అవును.
ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికైతే దిల్ రాజుకి allu arjun సినిమా చేస్తానని కమిట్మెంట్ ఏం లేదు ప్రజెంట్. అయినప్పటికీ కూడా తను ప్రస్తుతం దిల్ రాజు ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆయనకు ఒక ఆఫర్.
ఏంటి సార్, అంటే దిల్ రాజు గారు ఈ గేమ్ చేంజర్ మూవీ ద్వారా అప్పులు ఊబిలో కూరుకుపోయారని allu arjun భావించారా? అంటే allu arjun కష్ట సమయాల్లో దిల్ రాజు వెన్నంటే ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు దిల్ రాజు కష్టంలో ఉన్నాడని భావించి allu arjun ఈ ఆఫర్ ఇచ్చారా అంటే ఏం చెప్తారు?
నిజానికి ఇప్పుడు అల్లు allu arjun రెండు సినిమాలు ఉన్నాయి ఆయన పైప్ లైన్లో. ఒకటి త్రివిక్రమ్ శ్రీనివాస్ తోటి, ఇంకొకటి అట్లీ, డైరెక్టర్ అట్లీ తోటి. ఈ రెండు ఆయన చేయాలి, వాళ్ళకి కమిట్ అయి ఉన్నాడు డైరెక్టర్స్కి.
ఓకే.
అయితే త్రివిక్రమ్ వచ్చేసి వాళ్ళ దగ్గర బ్యానర్ ఉంది, హారిక అండ్ హాసిని క్రియేషన్స్, దానికి చేయాలా చేస్తాడు, వేరే దానికి చేయడు అసలు త్రివిక్రమ్ అంటే.
అవును.
ఇప్పుడు అట్లీ డైరెక్ట్ చేసే సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు? యాక్చువల్గా వేరే వేరే పేర్లు వినిపించేది ముందు. ఒకవేళ అట్లీతోటి ఏమన్నా దిల్ రాజు తోటి చేస్తాడా అనేటువంటిది కూడా వచ్చింది. కానీ అట్లీ సినిమాని ప్రొడ్యూస్ చేసేవాళ్ళు వేరే వాళ్ళు అని చెప్పి తెలుస్తూ ఉంది. సో మీరు అన్నట్టు ఈ మధ్యకాలంలో తన కష్టకాలంలో ఏదైతే ఈ డిసెంబర్ ఫోర్త్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ దరిమిలా ఏర్పడినటువంటి పరిణామాలలో తండ్రితో పాటు అల్లు అరవింద్తో పాటు allu arjun తండ్రితో పాటు దిల్ రాజు కూడా ఆయనకి అల్లు అర్జున్కి ఒక ఉన్నాడు, మోరల్ సపోర్ట్ ఇచ్చాడు.
వెన్నంటే ఉన్నారు. అవును.
సో ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్, ఈవెన్ అల్లు అరవింద్తో కూడా దిల్ రాజుకి చాలా గట్టి అనుబంధమే ఉంది. సో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పటి నుంచి కూడా అనుబంధం, కేవలం నిర్మాత అయిన దగ్గర నుంచి కాదు, డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఇద్దరి మధ్య గీతా ఆర్ట్స్ తోటి ఆయనకు మంచి అనుబంధమే ఉంది. allu arjun తోటి అది కంటిన్యూ అయింది. అల్లు అరవింద్ కంటే కూడా allu arjun తోటి మరింత ఎక్కువ రిలేషన్షిప్ అనేది, గట్టి రిలేషన్షిప్ అనేది దిల్ రాజుకి ఏర్పడింది. కలిసి సినిమాలు చేయటం వల్ల, మూడు సినిమాలు నాలుగు సినిమాలు చేయటం వల్ల అది ఏర్పడింది. అందుగురించే ఏదన్నా అవసరమైనప్పుడల్లా అల్లు అర్జున్కి దిల్ రాజు వెళ్ళటం, అరవింద్ దగ్గరికి వెళ్ళటము, సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మామూలుగా నార్మల్గానే తరచూ కలుసుకోవటం అనేది. సో ఈ క్లిష్ట సమయాల్లో దిల్ రాజు కూడా తన పనులను వదిలిపెట్టుకొని వచ్చాడు. ఎందుకంటే ఆ టైంలో ఆయన కూడా సినిమాలు రిలీజ్ చేసే టైట్ పొజిషన్లో ఉన్నాడు దిల్ రాజు కూడా.
అవును.
సో అలా ఉండి కూడా ఈయన కోసం ఒక నైతిక బాధ్యతగా తను కూడా వచ్చి ఉండటం అనేది అల్లు అర్జున్కి ఆ కన్సర్న్ ఉంది దిల్ రాజు మీద. అందుగురించి ప్రస్తుతం తను కష్టాల్లో ఉన్నాడు కాబట్టి తనకు ఒక సినిమా చేసి పెడితే బాగుంటుంది అని allu arjun భావించాడు అని చెప్పుకుంటూ ఉన్నారు ఆయన సన్నిహిత వర్గాల నుంచి మనకు తెలుస్తున్నట్టు విషయం. అందుగురించి నాకు గనక ఒక మంచి స్క్రిప్ట్ కనుక నువ్వు తీసుకొస్తే నేను నీకు సినిమా చేసి పెడతాను రాజు అని చెప్పేసి ఈయన అన్నాడు.
ఓకే,
సో దాన్ని అంటే డైరెక్టర్ తర్వాత ఎవరు డైరెక్టర్ ఏంటి అనేది తర్వాత మనకి తెలుస్తుంది. బట్ స్క్రిప్ట్ నాకు నచ్చితే కనుక నేను నీకు సినిమా చేసి పెడతాను అనే ఆఫర్ అయితే దిల్ రాజుకి ఇచ్చాడు, బన్నీ ఇచ్చాడు అనేది ఇప్పుడు మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. మరి నిజంగా అది వాస్తవ రూపం దాలుస్తుందా సమీప భవిష్యత్తులో?
వాస్తవ రూపం దాలిస్తే నిజంగా ఆ సినిమాకి ఎవరు డైరెక్ట్ చేయబోతున్నారు, ఏ ఏంటి ఆ స్క్రిప్ట్ ఎలా ఉండబోతుంది అనేది నిజంగా ఒక స్పష్టత రావాలంటే మాత్రం కొన్ని రోజులు మనం వేచి చూడాల్సిందే సార్.
ఎస్, అంతే. అంటే ప్రస్తుతానికైతే ఈ రెండు సినిమాలు ఉన్నాయి. ఒకవేళ ఈ రెండు సినిమాలు ఒకవేళ అంటే త్రివిక్రమ్ది ముందు వస్తుందా అట్లేది ముందు వస్తుందా తెలియదు, కానీ బిగిన్ అవుతుంది అనేది ఒక దిల్ రాజుకి ఈయన ఇచ్చినటువంటి ఆఫర్ ప్రకారం ఒకవేళ ముందు ఒకవేళ దిల్ రాజుకే సినిమా చేసే అవకాశాలు కూడా మనం కొట్టిపారేయలేం.
ఓకే, సో దిల్ రాజుతో కూడా ముందే సినిమా చేసేటువంటి అవకాశం అయితే ఓకే.
అది అవకాశాలు ఉన్నాయి.
ఏంటి సార్ అట్లీ అట్లీతో కన్ఫర్మ్ అయిపోయిందా?
అట్లీతో ఆల్మోస్ట్ కన్ఫామ్ అయినట్టే. ఆ రెండు అంటే ఒకటి త్రివిక్రము, ఒకటి అట్లీ. కాకపోతే ఏది ముందు ఏది వెనక, ఎందుకంటే త్రివిక్రమ్ కొంత టైం అడుగుతున్నాడు, అందుకని ఈ లోపల అట్లీదే ముందు తీసుకొద్దామా అని చెప్పి ఇప్పుడు దాకా ఆయన అనుకున్నాడు. సో ఈ లోపల దిల్ రాజు వ్యవహారం కూడా
అంటే అల్లు అర్జున్ స్థాయి పెరిగింది, తెలుగు నుంచి ఇప్పుడు పాన్ ఇండియా, పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ స్థాయికి ఆయన రీచ్ అయినటువంటి నేపథ్యంలో త్రివిక్రమ్ గారు ఆయన్ని డీల్ చేయాలి అంటే కొంత సమయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉందంటారు.
ఖచ్చితంగా అది పుష్పతోటి ఆ కా సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది పాన్ ఇండియా ఆ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ కావాలి. సో ఇప్పటిదాకా తను చేసిన ఏ ఏవి కూడా పాన్ ఇండియా కాదు త్రివిక్రమ్, ఇదే మొట్టమొదటి కాబోతుంది.
అవును.
అందుకని చాలా జాగ్రత్తలు తీసుకొని ఆ స్క్రిప్ట్ విషయంలో ఎక్కడా కూడా ఏ కొంచెం లోటుపాట్లు కూడా లేకుండా అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆ స్క్రిప్ట్ని చేస్తున్నారని మనకు అందుతున్నటువంటి సమాచారం. అందుకని ఇంకా పూర్తిగా కాలేదంటున్నారు అది.
ఓకే
సో ఇంకా పూర్తిగా కొన్ని ఏవో మొదట అనుకున్న స్క్రిప్ట్కి ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ ఒకటి జరుగుతూ ఉంది. అది అయిన తర్వాతనే సినిమా మొదలు పెడదాము, అంత తొందరపడద్దు అని చెప్పేసి అనుకుంటున్నారని మనకు తెలుస్తూ ఉంది. సో ఈ లోపల ఈ దిల్ రాజు వ్యవహారం కూడా వచ్చింది.
okay
మరి ఒకవేళ త్రివిక్రమ్ ఇంకా లేట్ అయితే దిల్ రాజు ముందుకు వచ్చే అవకాశం ఉంది.
okay sir, thank you so much.
Thank you.